శబరిమల ఇక్కడ బోరబండ నుంచి అయ్యప్ప స్వామి ఇరుముడి కట్టుకోవడం బయలుదే బయలుదేరినాం స్వామి. బయలుదేరినప్పుడు మా శబ మా ఇరుముడిలో అందరూ స్వాములు డబ్బులు వేయడం కానీ, మా ఏమంటారు ఇరుముడి ఇరుముడిలో డబ్బులు వేసి అది మనం శబరిమల అయ్యప్ప స్వామి హుండీలో వేస్తాం కదా స్వామి. అవన్నీ మనం మనం ఇంటి పక్కల మన ఇంటి దగ్గరలో ఉన్న అయ్యప్ప గుళ్ళను కానీ ఏ టెంపుల్ అయినా కానీ మనం డెవలప్ చేసుకోవాలని మనం ఏమంటారు మన ఇరుముడిలో ఉన్న డబ్బులు మన దగ్గరలో ఉన్న చిన్న చిన్న టెంపుల్లను మనం డెవలప్ చేసుకోవాలి స్వామి. అందుకే మా ఇరుముళ్ళ డబ్బులు అందరం మేమందరం సాములం మా హుండీలో మేము వేయాలని అక్కడ నుంచి అయ్యప్ప స్వామి దగ్గర చూయించుకొని మరీ తీసుకొచ్చి మా ఇక్కడ మా మా బోరబండ అయ్యప్ప స్వామి టెంపుల్లో వేస్తున్నాం స్వామి. ఇలాగే ప్రతి ఒక్క సాములు కూడా ప్రతి ఒక్కరు కూడా శబరిమల వెళ్ళిన వాళ్ళు సాములందరూ కూడా ఇలాగే చేయాలని మా ఒక చిన్న వినపం స్వామి. ఇలా ఇది చేయడం ఇది ఎందుకంటే ఇది చేయడం కారణం ఏంటంటే స్వామి, మన ఉన్న దగ్గర మన ఇంటి దగ్గరలో చుట్టుపక్కల ఉన్న టెంపుల్ అన్ని డెవలప్ అవుతాయి, మన సెక్యూరిటీ పెరుగుతుంది. మనం అన్ని చూస్తూనే ఉన్నాం స్వామి. అన్ని అక్కడక్కడ టెంపుల్ కొన్ని చూ ఏమంటారు టెంపుల్ దగ్గర ధ్వంసం చేయడం అవన్నీ జరుగుతున్నాయి కదా స్వామి. ఇప్పుడు మనం ఆర్థికంగా కూడా మన టెంపుల్ని మనం పెంచుకుంటే బాగుంటుంది స్వామి. ఇది ఒక మా చిన్న మెసేజ్ స్వామి. ఇది ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకుంటున్నాం స్వామి. ఇది మన ఒక్కరితోనే సాధ్యం, ఒక్కరితోనే స్టార్ట్ చేస్తే అందరూ చేస్తారు స్వామి. మన ఒక్కరితోనే ఏమవుతుందని అనుకోవద్దు, మనం ఒక్కరం స్టార్ట్ చేస్తేనే.